అందరికీ నమస్తే, welcome to my channel Pavani Botla. ఇదేంటో చూసారా? చికెన్ దమ్ బిర్యానీ మా ఇంట్లో ఎలా చేస్తామో చూద్దామా? ముందుగా ఒక బౌల్లో ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకున్నాను. అలాగే దానికి సరిపడా కారం కూడా వేసుకుందాం. కారం వచ్చేసి ఒక ఆరు టీ స్పూన్ల కారం తీసుకున్నాను. అలాగే ఒక మూడు టీ స్పూన్ల ధనియా పౌడర్ని తీసుకున్నాను. దానితో పాటు ఒక మూడు స్పూన్ల ఉప్పును కూడా తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసుకుందాం. మీకు నచ్చితే కనుక వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే దానికి కావాల్సిన పసుపు కూడా వేసుకుందాం. మనం బయట తీసుకొచ్చిన ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేయట్లేదు, పసుపుతోనే కలర్ బాగా వస్తుంది గనక. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగు. పెరుగు ఎంత ఎక్కువగా ఉంటే మన చికెన్ బిర్యానీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను కదా, దాంట్లోకి ఒక రెండు వందల గ్రాముల పెరుగును తీసుకున్నాను. ఓకే, ఆ పెరుగు వేసేసి కాస్త మిక్స్ చేయండి. ఇప్పుడు దాంట్లో మనం దీనికి కావాల్సినంత ఆయిల్ని దీంట్లోనే వేసేసి మ్యారినేట్ చేసేసి పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఈ మనం వేసిన మసాలాలన్నీ ప్రతి ముక్కకి మంచిగా పట్టుకోవాలి. అలా అయితేనే బిర్యానీ చాలా బాగుంటుంది. ఓకే, ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మీ దగ్గర లెమన్ ఉంటే గనక లెమన్ వేసుకుంటే చికెన్ బిర్యానీ చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఓకే, ఒక రెండు లెమన్ తీసుకొని మంచిగా పిండేసుకోండి. దాంట్లో లెమన్ వాటర్ వేసిన తర్వాత ఓకే, ఇది వేసేసి బాగా కలుపుకోవాలి. మంచిగా ముక్కలన్నిటికీ పట్టేలా కలుపుకోవాలి, నిమ్మరసం కూడా. ఓకే, ఇది కలిపేసుకొని దీనిపై ఒక మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు నానబెట్టనిద్దాం. ఓకే, ఇప్పుడు దానికి కావాల్సిన రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. మనం ముప్పావు కేజీ చికెన్కి ఒక మూడు గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. మనం చికెన్ ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీతో బియ్యాన్ని కూడా తీసుకుంటేనే పర్ఫెక్ట్ అయిన చికెన్ బిర్యానీ వస్తుంది. మేమైతే కనుక మా ఇంట్లో అలానే చేస్తాం. ఓకే, బియ్యాన్ని కడిగేసి నానబెట్టుకుందాం. ఫ్రై ఆనియన్స్ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేనేం చేశానంటే కేజీ చికెన్ తీసుకొచ్చాను. ఆ కేజీలోంచి ఏవైతే బోన్స్ ముక్కలు ఉన్నాయో వాటిని తీసి సూప్ చేస్తున్నాను. ఓకే, ఇవి సూప్ కోసం తయారు చేసుకోవడానికి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి దాంట్లో కావాల్సిన మిరపకాయలు, ఆనియన్స్, అలాగే పుదీనా వేసేసి బాగా కలుపుకోండి. నేను ముందుగానే ఆ బోన్స్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిలో అన్ని మసాలాలు వేసి పెట్టాను కొద్ది కొద్దిగా. మీకు కావాల్సితే డైరెక్ట్ వేసేసి చేసుకోవచ్చు. నేనైతే కనుక ఇలా చేస్తున్నాను. ఓకే, అవి ఫ్రై అయ్యాక కాస్త దాంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసి అలాగే కాస్త పసుపు వేసి పెట్టండి. చూడండి, నేను ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాల్సి డైరెక్ట్ కూడా ముక్కలు వేసేసి దాంట్లో కావాల్సిన మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేను కాస్త వేసేసి కాస్త మసాలాలు వేసేసి కలిపాను. ఎక్స్ట్రా కావాలి అనుకుంటే మళ్ళీ ఉప్పు కారాలు కూడా వేసుకోవచ్చు. దీనిపై నుండి నేను కాస్త తక్కువ అనిపించింది, అందుకోసమని ఇంకాస్త ఉప్పు కారం ధనియా పౌడర్ కూడా వేస్తాను. ఓకే, ఇవి కాస్త ముందుగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయితే కనుక ఇలా వేసుకుంటే కనుక సూప్ అనేది ఒక టేస్ట్ వస్తుంది. మనం డైరెక్ట్ ముక్కలు వేగాక మసాలాలు వేసుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మా ఇంట్లో కనుక మేమైతే ఇలానే చేస్తాము. ఓకే, చూడండి, ఈ ఆయిల్ వచ్చేసి ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్. దీంట్లోనే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. దీంట్లో ముక్కలను వేసేసి మంచిగా మెల్లిగా ఉడకనిద్దాం. హై ఫ్లేమ్లో పెడితే కనుక ముక్క అనేది లోపల ఉడకదు కనుక చిన్నగా పెట్టేసి స్టవ్ మంచిగా మెత్తగా ఉడకనిద్దాం. ఓకే, మూత మాత్రం పెట్టేయొద్దు, ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది. మూత పెట్టకుండానే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఓకే, మనం ఇప్పుడు ఏదైతే సూప్ కొరకు తయారు చేసుకున్నామో బోన్స్ ముక్కల్ని చూడండి, ఇవి కాస్త ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే దీంట్లో ఇంకా ఎక్స్ట్రా మసాలాలు కూడా వేసుకోవచ్చు. మసాలాలు అంటే కారం, ధనియా పౌడర్ అవి. చూడండి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇట్లా బ్రౌనిష్ కలర్లో వస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంకాస్త కారం వేసాను, అలాగే ఉప్పు కూడా వేసాను, కాస్త ధనియా పౌడర్ కూడా వేసేసి దాంట్లో అది కాస్త మళ్ళీ ఫ్రై అవ్వనివ్వండి, బాగుంటుంది. తర్వాత చూడండి, సూప్ కావాలి కాబట్టి దాంట్లో కుడక పొడి కూడా వేసాను. అవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దానికి కావాల్సిన వాటర్ని కూడా వేసుకోండి. అంటే మీకు ఎంత సూప్ కావాలిస్తే అంత. సూప్ కాస్త ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు, కాస్త చిక్కదనం కావాలి అనుకున్న వాళ్ళు కాస్త కొబ్బరి పౌడర్, కాస్త ధనియా పౌడర్ని వేసుకోండి. దానివల్ల మసాలా అనేది ఎక్కువ ఏం అనిపించదు, టేస్టీగానే ఉంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకుంటారు, లేదంటే లేదు. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం బిర్యానీ కోసం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది ఉడికిపోయింది. చూడండి, నూనె ఇక్కడ పైకి పైకి తేలింది అంటే కూర అనేది ఉడికిపోయినట్టే. ఓకే, ఇక్కడ ఇది ఫ్రై అయిపోయింది. కాస్త వాటర్ అనేది వెళ్ళిపోయేంత వరకు స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ కోసం మనం రైస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉడికించుకుందాం. గిన్నెలో నీళ్ళు పెట్టుకొని దాంట్లో కావలసిన గరం మసాలాలని వేసుకుందాం. చూడండి ఏమేమి వేసాను: యాలకులు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలాగే మిరపకాయలు అండ్ పుదీనా ఆకులు వేసుకోవాలి.
దీంట్లో కాస్త నెయ్యి కూడా వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. నెయ్యి నచ్చిన వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలాగే దాంట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. మనం ముందుగానే చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా, దాంట్లో కాస్త ఉప్పు ఎందుకు తక్కువ వేసుకున్నామంటే మనం బిర్యానీ రైస్లో కూడా వేస్తాం కనుక. ఓకే, ఇప్పుడు మనం సూప్ తయారు చేసుకున్నాం కదా, ఆ సూప్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ కోసం చికెన్ రెడీ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ రైస్ కోసం వాటర్ కూడా మరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో బిర్యానీ రైస్ వేసుకుందాం. బిర్యానీ రైస్ వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకనిచ్చుకుందాం. మిగతాది మనం చికెన్ ఫ్రై చేస్తాం కదా, దాంట్లో కాస్త వాటర్ వాటర్ ఉన్నాయి కదండి, అందుకోసమని దీన్ని ఒక ఎనభై శాతం ఉడికిస్తే కనుక మిగతా దీంట్లో కవర్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆ బిర్యానీ రైస్ని దీంట్లో లేయర్ లేయర్గా వేసుకుందాం. ఇలా ఒక లేయర్ చికెన్ వేసుకొని ఒక లేయర్ బిర్యానీ రైస్. కొంతమంది అయితే కనుక మొత్తాన్ని చికెన్ మొత్తం కింద వేసేసి దానిపై రైస్ వేసుకుంటారు. కొంతమంది అయితే కనుక లేయర్ లేయర్గా వేసుకుంటారు. మీకు నచ్చిన విధంగా మీకు వేసుకోవచ్చు. ఎలా వేసినా కూడా టేస్ట్ అలానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన రైస్కి మసాలా బాగా పట్టాలి అని అనుకుంటే కనుక ఇట్లా లేయర్ లేయర్గా వేసుకుంటే మొత్తం రైస్కి మసాలా అనేది పడుతుంది. ఓన్లీ ఒక లేయర్ చికెన్ వేసేసి పైన రైస్ అంతా వేస్తే కనుక మనం దాన్ని కింద నుండి మిక్స్ చేయ మిక్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అలా ఉండదు, బాగా వస్తుంది. మిడిల్లో కూడా ఉంటుంది, కింద కూడా ఉంటుంది. సో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో కనుక ఇలా చేస్తాం, మేము అలా చేస్తాం. ఈరోజైతే ఇలా చేసాము. తర్వాత దాంట్లో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి పైన, అలాగే కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసేసుకోండి. పైనుండి కాస్త నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. ఓకే, ఇది వేసేసుకొని అన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దమ్ పెట్టేద్దాం. ఈ దమ్ పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ దమ్లో ఉంచితే కనుక చాలా చాలా టేస్టీగా వస్తుంది బిర్యానీ. ఇక్కడ బరువు కోసం వచ్చేసి ఆవిరి అనేది బయటకు పోకుండా ఉండడానికి బరువు ఏదైనా పెట్టండి. ఓకే, చూడండి సూప్ ఇది. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మనం ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు. చూడండి మనం పసుపుతోనే కలర్ అనేది ఎలా వచ్చింది చూడండి, ఎంత బాగుంది, పొడి పొడిగా సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. మా ఇంట్లో అయితే మేము ఇలాగే తయారు చేస్తాం. మీకు నచ్చితే కనుక నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.